ఇంటెలిజెన్స్ చీఫ్గా పనిచేసిన PSR ఆంజనేయులు అధికార దుర్వినియోగానికి పాల్పడినట్లు సీఐడీ అధికారులు రిమాండ్ రిపోర్టులో స్పష్టం చేశారు. ముంబై నటిపై కేసు దర్యాప్తులో ఉందని, ఈ కేసులో సాక్ష్యాలను PSR ఆంజనేయులు ప్రభావితం చేసే అవకాశం ఉందని సీఐడీ వాదించింది. ఆయనకు రిమాండ్ విధించాలన్న సీఐడీ వాదనతో ఏకీభవించిన కోర్టు మే ఏడు వరకు రిమాండ్ విధించింది. న్యాయస్థానం ఆదేశాలతో పీఎస్ఆర్ను విజయవాడ జిల్లా జైలుకు తరలించారు.
ముంబై నటిని వేధించిన కేసులో PSR ఆంజనేయులకు విజయవాడలోని ఏసీజేఎం కోర్టు పద్నాలుగు రోజుల రిమాండ్ విధించింది. PSR ఆంజనేయులను మంగళవారం సీఐడీ అధికారులు అరెస్టు చేసి దాదాపు ఏడు గంటల పాటు ప్రశ్నించారు. మంగళవారం రాత్రంతా విజయవాడలోని సీఐడీ కార్యాలయంలోనే ఉన్న ఆయనను బుధవారం ఉదయం ఆరున్నర గంటలకు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. వైద్య పరీక్షల తర్వాత సీఐడీ కోర్టుకు తీసుకెళ్లారు. PSR ఆంజనేయులను రిమాండ్కు ఇవ్వాలని సీఐడీ తరపు న్యాయవాది కోర్టులో వాదించారు. ప్రాసిక్యూషన్ తరపున సాయి రోహిత్, రాజేంద్ర ప్రసాద్, PSR తరపున నగేష్ రెడ్డి వాదనలు వినిపించారు. ఈ కేసులో మిగతా నిందితులందరికీ బెయిల్ ఇచ్చారని PSR తరపు న్యాయవాది కోర్టు దృష్టికి తెచ్చారు. రిమాండ్ను తిరస్కరించాలని కోరారు. మిగిలిన నిందితులను విచారణ చేయడం లేదని గతంలో హైకోర్టుకు ఏజీ చెప్పారని వాదించారు. ముంబై నటి వేధింపుల కేసులో సాక్ష్యాలు తారుమారు చేసేందుకు PSR ఆంజనేయులు ప్రయత్నించారని సీఐడీ తరపు న్యాయవాదులు సాయి రోహిత్, రాజేంద్ర ప్రసాద్ కోర్టుకు వివరించారు. ముంబై నటి వేధింపుల వెనుక ప్రణాళిక అంతా PSR ఆంజనేయులుదే అని విశాల్ గున్ని వాంగ్మూలమిచ్చారని కోర్టుకు తెలిపారు. విశాల్ గున్నీతో పాటు నాటి విజయవాడ సీపీ కాంతి రాణాను సీఎంఓకు PSR ఆంజనేయులు పిలిపించారని, ముంబై నటిపై తప్పుడు కేసు పెట్టి నలభై రెండు రోజులు జైల్లో ఉంచారని చెప్పారు. దీనిపై గుంటూరు జిల్లా నగరంపాలెం పోలీస్ స్టేషన్లో కేసు నమోదైందని వివరణ ఇచ్చారు. ఈ కేసులో ఎందుకు అరెస్టు చేస్తున్నామో సెక్షన్ నలభై ఏడు, నలభై ఎనిమిది ప్రకారం పీఎస్ఆర్కు తెలిపామని కోర్టుకు తెలిపారు. ఉన్నత స్థాయి అధికారి అయిన ఆంజనేయులు సాక్ష్యాలను తారుమారు చేసే అవకాశం ఉందని ఆయనకు రిమాండ్ విధించాలని కోరారు. ఇరువైపులా వాదనలు విన్న కోర్టు సీతారామాంజనేయులకు మే ఏడు వరకు రిమాండ్ విధించింది. వెంటనే ఆయనను పోలీసులు విజయవాడ జిల్లా జైలుకు తరలించారు. PSR remand రిపోర్టులో సీఐడీ అధికారులు కీలక అంశాలు వెల్లడించారు. PSR ఆదేశాలతో ఫోర్జరీ డాక్యుమెంట్లు, నకిలీ ఆధారాలు సృష్టించినట్లు వివరించారు. కేసు నమోదు చేయాలని కాంతిరాణా, విశాల్ గున్నీకి చెప్పిన PSR ఆంజనేయులు అధికార దుర్వినియోగానికి పాల్పడినట్లు స్పష్టం చేశారు. మహిళపై అక్రమ కేసు నమోదుకు అధికారులను ప్రభావితం చేశారని, కింది స్థాయి అధికారులకు PSR తప్పుడు దిశానిర్దేశం చేశారని రిమాండ్ రిపోర్టులో తెలిపారు.